ఫ్రెండ్స్, మన దేశంలో ఏ గల్లీలోకి వెళ్ళినా మనకి మొదటిగా కనిపించేది కుక్కలే. అవి మన జీవితంలో ఎంతగా కలిసిపోయాయంటే అవి లేని ప్రపంచం మనం ఊహించుకోలేం. ఒకవేళ రేపు పొద్దున్నే లేచేసరికి దేశంలోని పెంపుడు కుక్కలను, వీధి కుక్కలు అన్నీ మాయమైపోతే ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. మనం ఆ వింత ప్రపంచం ఎలా ఉంటుందో, దానివల్ల మనకు కలిగే లాభాలేంటి మరియు మనం ఎదుర్కోబోయే భయంకరమైన నష్టాలేంటి చివరిగా తెలుసుకుందాం. నెంబర్ 1, తక్షణ మార్పులు, లాభాలు. కుక్కలు లేకపోవడం వల్ల కలిగే మొదటి మరియు అతిపెద్ద లాభం ప్రజా ఆరోగ్యం. భారతదేశంలో ఏటా లక్షలాది మంది కుక్క కాటుకు గురవుతున్నారు. వేల సంఖ్యలో రేబీస్ వ్యాధి వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. కుక్కలు లేని దేశంలో రేబీస్ అనే భయం పూర్తిగా తొలగిపోతుంది. ఇకపై పిల్లలు పార్కుల్లో, వీధుల్లో నిర్భయంగా ఆడుకోవచ్చు. తెల్లవారుజామున వాకింగ్కి వెళ్ళేవారు లేదా రాత్రిపూట డ్యూటీ ముగించుకొని వచ్చేవారు కుక్కలు తరుముతాయనే భయం లేకుండా ప్రశాంతంగా వెళ్ళవచ్చు. అలాగే వీధుల్లో కొంతవరకు శుభ్రంగా కనిపిస్తాయి. కుక్కలు మలమూత్రం వల్ల వచ్చే అపరిశుభ్రత, రాత్రి వేళల్లో అవి చేసే విపరీతమైన మురుగుడు వల్ల కలిగే శబ్ద కాలుష్యం ఉండదు. మున్సిపాలిటీ వారి కుక్కల జనాభా నియంత్రణ కోసం చేసే ఖర్చు తప్పిపోతుంది. అండ్ నెంబర్ 2, పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం నష్టాలు. అయితే ఈ ప్రశాంతత ఎంతో కాలం నిలవదు. కుక్కలు లేని లోటు ప్రకృతి ఇతర రూపాల్లో చూపిస్తుంది. మన వీధుల్లో పారేసే ఆహార వ్యర్థాలను కుక్కలు తినే పర్యావరణాన్ని ఒక రకంగా శుభ్రం చేస్తాయి. అవి లేకపోతే ఆ వ్యర్థాలను తినడానికి ఎలుకలు విపరీతంగా పెరుగుతాయి. కుక్కలు ఎలుకలను వేటాడతాయి. అవి లేకపోవడం ఎలుకలు సంఖ్య ఊహించినంతగా పెరిగి ఇళ్లలోకి, గోదాముల్లోకి చొరబడి ధాన్యాన్ని నాశనం చేస్తాయి. ఎలుకల వల్ల వచ్చే ప్లేగు వంటి వ్యాధులు మళ్ళీ ప్రబలే అవకాశం ఉంటుంది. అలాగే కుక్కలు లేని చోటును ఆక్రమించడానికి అడవి నక్కలు లేదా కోతులు జనావాసాలలోకి వచ్చే ప్రమాదం ఉంది. అంటే మనం ఒక సమస్యను వదిలించుకొని అంతకంటే పెద్ద సమస్యను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అండ్ నెంబర్ 3, భద్రత మరియు ఆర్థిక ప్రభావం. భారతదేశంలో లక్షలాది గృహాలకు మరియు కాలానికి కుక్కలే అపరికృత కాలువదారులు. మధ్యతరగతి ఇళ్లలో దొంగతనాలు జరగకుండా ఇవి రాత్రిపూట అప్రమత్తంగా ఉంటాయి. కుక్కలు లేకపోతే సెక్యూరిటీ వ్యవస్థపై భారం పెరుగుతుంది. ప్రతి ఒక్కరు సీసీ కెమెరాలు లేదా సెక్యూరిటీ గార్డుల కోసం భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. మరోవైపు దేశ రక్షణలో కీలక పాత్ర పోషించే స్నిఫర్ డాగ్స్ లేకపోవడం పెద్ద లోటు. బాంబులను గుర్తించడంలో, డ్రగ్స్ స్మగ్లర్లను అడ్డుకోవటంలో పోలీసులకి ఇవి కుడిభుజం లాంటివి. టెక్ట్ పెరిగిన కుక్క ముక్కుకు ఉన్నంత శక్తి ఏ సెన్సార్కు లేదు. దీనివల్ల నేరాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే డాగ్ ఫుడ్ మరియు పెట్ కేర్ ఇండస్ట్రీకు కుప్పకూలిపోతాయి. వేలాది మంది ఉపాధి కోల్పోతారు. మానసిక బంధం. చివరిగా మనం కోల్పోయేది ఒక జంతువుని మాత్రమే కాదు, ఒక గొప్ప స్నేహితుడిని. కుక్కలు మనిషికి ఇచ్చే నిస్వార్థమైన ప్రేమను మరే జంతువు ఇవ్వలేదు. ఒంటరిగా ఉండేవారికి, డిప్రెషన్లో ఉన్నవారికి కుక్కలకు థెరపీలా పనిచేస్తాయి. మనిషికి కుక్క అత్యంత నమ్మకమైన స్నేహితుడు అనే మాట ఊరికే రాలేదు. కుక్కలు లేని సమాజం యాంత్రికంగా మారిపోతుంది. కాబట్టి కుక్కల వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటి ఉనికి మన పర్యావరణానికి, భద్రతకు మరియు మానసిక ఆరోగ్యానికి ఎంతో అవసరం. సమస్య కుక్కలలో లేదు, మనం వాటిని ఎలా మేనేజ్ చేస్తున్నాం అనే దానిలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. కుక్కలతో మీకున్న అనుబంధాన్ని కామెంట్ చేయండి. Thank you to all. Bye bye.